ముందుగా అందరికీ నమస్కారం. మీడియా మిత్రులు ఇక్కడికి మేము పిలవంగానే వచ్చినందుకు ధన్యవాదాలండి. అలాగే మన సోదరులు నిన్న చేసిన ఒక చిన్న పోస్ట్ గురించి ఈరోజు మాట్లాడదామని వచ్చాము. మీరు ఏదైతే చేశారో అది మీరు ప్రాక్టికల్ వరల్డ్లో ఉండి ఆలోచించి చేస్తా ఉన్నారా, లేదా మనం ఏదో ఒకటి చేయాలి, మనకు ఫేమ్ రావాలనే ఉద్దేశంతో చేస్తా ఉన్నారా అనేది అయితే మాకు అర్థం కాని విషయం. మేము డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసాం కాబట్టి ఇలాంటి చిన్న చితక అవన్నీ పట్టించుకోకుండా మేము ముందుకు వెళ్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మీరు ఎడ్యుకేషన్ వరకు వచ్చారు కాబట్టి మేము మాట్లాడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఇప్పటికైనా మీరు తెలుసుకోండి సిచ్యువేషన్ ఎక్కడ దాకా ఉంది. మనం చదువుకున్న స్కూల్స్ ఇంతకు ముందు ఎలాగున్నాయి, ఇప్పుడు ఎలాగున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మున్సిపల్ స్కూల్ కానీ నెహ్రూ మెమోరియల్ స్కూల్ కానీ ఇంతకుముందు చూసుకుంటే టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ స్కూల్ వర్షం వచ్చిందంటే, చిన్నపాటి వర్షం వచ్చినా కూడా స్కూల్ మూసేసి స్టూడెంట్స్ అందరు ఇంటికి పోవాల్సిన విషయం. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు మన ఆదోనిలో ఉన్న కార్పొరేట్ స్కూల్స్కి ఏ మాత్రం తీసిపోకుండా ధీటుగా నడుస్తుంది మన మున్సిపల్ స్కూల్ కానీ, నెహ్రూ మెమోరియల్ స్కూల్ కానీ, గర్ల్స్ హై స్కూల్ కానీ. వాటన్నిటిని మీరు చూసే ఈ పోస్టులన్నీ పెడతా ఉన్నారా, చూడకుండా మీరు ఈ పోస్టులన్నీ పెడతా ఉన్నారా అని అయితే నేను మిమ్మల్ని ఇది అడుగుతా ఉన్నాను. అలాగే మీరు ఈ విమర్శలు ఏదైతే చేస్తా ఉన్నారో అది కూడా మానుకోవాలని నేను చాలా గట్టిగా చెప్తా ఉన్నాను. మన పాలిటెక్నిక్ కాలేజ్ అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, డిగ్రీ కాలేజ్ అయితేనేమి, ఈ సిచ్యువేషన్లో మన ఈ టౌన్కి రావాల్సిన ఘనత మనం ఎలా దాన్ని మీరు జస్టిఫై చేసుకోవాలనుకుంటున్నారో మీరే ఒకసారి ఆలోచించుకోండి. అలాంటివి మన ఊరికి రావాలి, అలాంటివి మన ఊరికి రావాలి. వచ్చాయి అంటే మీరు వాటిని అప్రిషియేట్ చేయకపోయినా పర్లేదు, కానీ వాటిని మీరు విమర్శించడం ఏమాత్రం కరెక్ట్ కాదని కూడా నేను ఈ రోజు ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇంతకు ముందు మనం పాలిటెక్నిక్ చదవాలన్నా, మెడికల్ కోర్సెస్ ఏవైనా చేయాలన్నా, డిగ్రీ గవర్నమెంట్ కాలేజ్లో చదవాలన్నా మనకి ఏ మాత్రం ఆపర్చునిటీస్ లేవు. ఇప్పుడు మన తర్వాత వచ్చే వాళ్ళకు ఆపర్చునిటీస్ ఉన్నాయి కదా, మీరు వాటిని వాళ్ళకు ప్రమోట్ చేయకుండా ఇలా మాట్లాడడం ఏంటో మాకైతే అర్థం కాని విషయం ఇది. ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఒక మెడిసిన్ అనే కోర్స్ చేయాలి అంటే ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్ ఇప్పుడు లేదు. మన ఆదోనిలోనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది. డిగ్రీ కాలేజ్ గురించి ఇంకా మీకు చెప్పనవసరం లేదు. మీరందరూ ఫైట్ చేశారు, డిగ్రీ కాలేజ్ కావాలి, డిగ్రీ కాలేజ్ కావాలి అని. డిగ్రీ కాలేజ్ వచ్చింది, దానికి సంతోషపడాలే కానీ ఇలా విమర్శిస్తే ఎలాగండి మీరు? మీరు ఇవన్నీ చూసుకొని మాట్లాడితే మంచిగా ఉంటుందని నేను చెప్తా ఉన్నాను. లేదు మేము ఇలాగే మాట్లాడుతాము, మేము ఇలాగే చేస్తాము అంటే రండి, బహిరంగ సభకు మేము సిద్ధంగా ఉన్నాము. మేము ఏదైనా కూడా ముఖాముఖిగా మాట్లాడతాము. మీరు చేసే ప్రతి పోస్ట్కి, మీరు పెట్టే ప్రతి దానికి కౌంటర్ ఇవ్వాలి అనే ఉద్దేశంలో అయితే మేము లేము. మా పని మేము సక్రమంగా చేసుకుంటా పోతానే ఉన్నాము. కొండను చూసి కుక్క మురిగితే కొండకైతే చేటు కాదండి. ఇదైతే నేను పక్కాగా చెప్తా ఉన్నాను. నా పేరు Pragna Vishwanath, Kurnool district YSR students union secretary.
ఓకే. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి విలేకరులకి వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ తరఫున ధన్యవాదాలు. నా పేరు లింగప్ప, వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం విషయం ఏమిటంటే, నిన్నటి రోజున సోదరులు TNSF student union, TDP అనుబంధ విద్యార్థి సంఘం టీఎన్ఎస్ఎఫ్ నాయకులు మన మైనారిటీ కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఇలా చేతులెత్తి చూపించడం జరిగింది. మా ఘనత ఇది అని చెప్పేసి. మీ ఘనత అదే అని ప్రజలందరికీ తెలుసు కాబట్టి 2019లో మీకు 23 సీట్లకే పరిమితం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు మీ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మైనారిటీ కాలేజీకి ఫండ్ రిలీజ్ అయినా కట్టి దాన్ని బూత్ బంగ్లాలాగే వదిలేయడం జరిగింది. మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు చిత్తశుద్ధితో మళ్ళీ 3 కోట్ల రూపాయలు అంచనా వేసి గవర్నమెంట్ పెట్టడం జరిగింది. అది రిలీజ్ అయిన వెంటనే దాన్ని కంప్లీట్ చేసి మా గవర్నమెంట్లోనే మళ్ళా విద్యార్థులకి విద్యను అందించేలా చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మీ ప్రభుత్వంలోనే వచ్చింది, మీ ప్రభుత్వంలోనే కంప్లీట్ అయింది అంటున్నారు కాబట్టి ఎందుకు మీ తరగతులు మీరు స్టార్ట్ చేయలేదని చెప్పేసి మేము స్ట్రైట్గా అడుగుతా ఉన్నాం. మీలాగా చేయలెత్తి కాళ్ళెత్తి చూపించేటువంటి అవసరం లేదు. మీ టీడీపీ గవర్నమెంట్లో మన ఆదోనికి కానీ మన రాష్ట్రంలో కానీ ఎక్కడైనా ఒక్క ప్రభుత్వ విద్యా సంస్థ వచ్చిందా? అంత దూరం రాష్ట్ర వ్యాప్తంగా వద్దులే, మన ఆదోనిలోనే చూసుకున్నట్లయితే దాదాపు 30 సంవత్సరాల నుండి నిరంతరాయంగా అన్ని విద్యార్థి సంఘాలు కొట్లాడమే జరుగుతూ ఉంది. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కావాలా, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కావాలని చెప్పేసి. అందులో మీరు కూడా భాగస్వాములు అయినారు, దాన్ని మేము కూడా సంతోషిస్తున్నాం, కాదనడం లేదు. కానీ టీడీపీ గవర్నమెంట్ 5 సంవత్సరాలు ఉన్నప్పటికీ ఎందుకు డిగ్రీ కాలేజ్ తీసుకురాలేదని చెప్పేసి నేను స్ట్రైట్గా అడుగుతా ఉన్నా. ఆ రోజు 2018లో ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి మనకు డిగ్రీ కాలేజ్ వచ్చింది, జియో వచ్చింది, ఫేక్ జియో వచ్చింది, స్వీట్లు తిందాం, జెండాలు వేసుకుందాం, దండలు వేసుకుందాం అని చెప్పారు. కానీ ఎక్కడా క్లాసులు తరగతులు స్టార్ట్ కాలేదు. 2018లో కేవలం మీరు యొక్క ఎలక్షన్ మూవ్మెంట్ కాబట్టి ఓట్ బ్యాంకింగ్ కోసమే ఆ రోజు ఫేక్ జియో తీసుకొచ్చారని చెప్పేసి నేను స్ట్రైట్గా చెప్తా ఉన్నా. మీకు దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే విద్యార్థి సంఘం ఇన్ని రోజులుగా ఏం చేసినా మేము ఊరికనే ఉన్నాం. విద్యార్థి సంఘాల నాయకులు అంటే హూందాగా ఉండాలి, కానీ ఆ రాజకీయ నాయకుల వల్లే బూర్జువా పార్టీల్లో మీరు ఉన్నప్పటికీ మేమున్నప్పటికీ మనం హూందాగే ప్రవర్తించాలా? మీరు ఏదైనా చర్చింది చేసింది ఏదైనా ఉంటే డైరెక్ట్గా చూపియండి, మా దగ్గర రండి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ జియో చూపిస్తాం, 500 కోట్లతో తెచ్చినటువంటి మెడికల్ కాలేజ్ జియో చూపిస్తాం, ఫండ్ చూపిస్తాం. ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు పాలిటెక్నిక్ కాలేజ్లో వర్షం వస్తే, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్లో వర్షం వస్తే విద్యార్థుల తరగతులు బంద్ చేసి ఇంటికి పోయే పరిస్థితి. ఇవాళ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ఒక కాలేజ్ కట్టించి తరగతులు క్లాస్ స్టార్ట్ చేయడం జరిగింది. మీకు అంతగా డౌట్ ఉంటే మీలో ఎవరైనా డిగ్రీ చదువుకోలేని ఆర్థిక పరిస్థితుల్లో డ్రాప్ అవుట్ అయినట్టయితే నా వెనక్కి వస్తే మా గవర్నమెంట్లో వచ్చినటువంటి గవర్నమెంట్ కాలేజీలో మీకు సీటు ఇప్పిస్తానని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పాలిటెక్నిక్లో కూడా మీరు ఎవరైనా డ్రాప్ అవుట్ అయింటే మా గవర్నమెంట్లో మా ఎమ్మెల్యే సర్దార్ గారితో మాట్లాడి మీకు ఈ సీట్ ఇప్పిస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీ గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉన్నటువంటి 14 సంవత్సరాలు సీఎం అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు పాలిటెక్నిక్ కాలేజీలకి సరిగ్గా వసతులు లేవు, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీల్లోన మౌలిక సదుపాయాలు లేవని చెప్పేసి లెక్చరర్స్ ధర్నా చేస్తే వీళ్ళదేం పంచాయతీ అని చెప్పేసి 14 కాలేజీలని, దాదాపు 14 కాలేజీ 12 కాలేజీలని మూసివేసిన ఘనత మీ టీడీపీ చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని ఏర్పాటు చేసి దాదాపు 60 పాలిటెక్నిక్ 12 పాలిటెక్నిక్ కాలేజీలని ఓపెన్ చేయించి అందులో దాదాపు 7,000 మంది సంవత్సరానికి బయటకు వస్తే 60% 4,000 మంది విద్యార్థులకి ప్లేస్మెంట్ కల్పించే బాధ్యత తీసుకున్నటువంటి చిత్తశుద్ధి గల ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఒక మీరు చదివిన స్కూల్ ఆదోనిలోనే ఉంటే, మీరు చదివిన ఆదోని స్కూల్లోనైతే గవర్నమెంట్ కాలేజ్ స్కూళ్ళకి వెళ్ళండి. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలా ఉండేది, వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎలా ఉండేది, అక్కడికి వెళ్ళి గుండె మీద చేసుకొని నిన్న చేయి ఎత్తినారు కదా, అదే చేయి గుండె మీద వేసుకొని అప్పటికంటే అప్పుడే బాగుండే స్కూల్ ఇప్పుడు బాగాలే అని చెప్పేసి చెప్పండి. ముఖాముఖి ఎదురాబాద్ కూర్చొని మాట్లాడుకుందాం, మీరు తీసుకోరండి మీ జైలు, మేము తీసుకొస్తాం, మీ డెవలప్మెంట్ ఏదో చూపించండి, మా డెవలప్మెంట్ ఏదో చూపించండి అని చెప్పేసి డైరెక్ట్గా నేను ఇవాళ అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా రాజకీయ లబ్ధి కోసమో, రాజకీయ నాయకుల దగ్గర మీ ఉనికి కోసమో ఇలాంటి ప్రెస్ మీట్లకి స్వస్తి చెప్పి నిఖార్సుగా, నిజాయితీగా, హుందాగా ప్రవర్తించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మీరు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే నెహ్రూ మెమోరియల్ స్కూల్లో వర్షం వస్తే ఇండ్లకి పుస్తకాలు పట్టుకొని పోతే ధర్నాలు అందరు కలిసి చేసిన ఘనత మనకుంది. ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ రీతిలో ప్రైవేట్ కార్పొరేట్ ఉన్నటువంటి మౌలిక వసతులు గవర్నమెంట్ స్కూల్లో కల్పించి ఇవాళ ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన వెంటనే గవర్నమెంట్ స్కూల్ బయట హౌస్ఫుల్ బయట పెట్టే పరిస్థితి మన ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పటికైనా మతి భ్రమించి తెలివి తెచ్చుకొని ఒక రాజకీయ నాయకుని కింద లబ్ధి కోసమో, ఫ్యూచర్ మీ యొక్క రాజకీయ లబ్ధి కోసమో కాకుండా విద్యార్థి సంఘాలుగా, విద్యార్థి సంఘాల నాయకులుగా నీతిగా, నిజాయితీగా, హుందాగా ప్రవర్తించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. లేకపోతే రాండి, బహిరంగ చర్చకు సిద్ధం. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమేమి తీసుకొచ్చారో, మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రభుత్వ విద్యని ఏ విధంగా మెరుగుపరిచారో కూర్చొని తేల్చుకుందామని చెప్పేసి సవాలు విసురుతున్నా. నా పేరు లింగప్ప, వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.